ఆ రోజు నుంచి నాకు తిండికి బట్టకి లోటు లేకుండా పోయింది అయ్యగారు అమ్మగారు అమ్మాయి గారు నన్ను సొంత మనిషి కంటే ఎక్కువగా చూసుకునేవారు ఏంట బాబు పాలు పెద్దకుండా దీనికి మధ్యలో బాగా బలిసింది నిన్న కూడా తౌడు పాలు తక్కువ ఏమే గడ్డి చిట్టు తౌడు ఉలవలతో పెళ్లి భోజనం పెడుతుంటే గౌడి గేదెలో మెక్కి పాలు ఇచ్చేసరికి తగనిగుతున్నావా నువ్వు ఇలాంటి అనవేసాలు అయితే దోరపుడు సంతా తీసుకెళ్లి ఏ కసాడికి అమ్మేస్తాను దోలు తీరిపోద్ది అర్థమైందా అది గది పొదుగు దగ్గరెట్టుకుని పాలి అమ్మగారు ఇగోండి పాలు లోపలి పెట్టు మా పిండి పెట్టుతున్నారు పిట్ని చేస్తున్నారు పెసరెట్లు మన ఫేవరెట్ అన్న పాలు పాప రో పిల్లైపోతున్నానండి మనం పెసరెట్లు తింటే వాడేందుకు ఫీల్ అవడం అందుకు కాదండి మీరు పాలు నీళ్ళు ఎక్కువ గలిపేస్తున్నానంట మనం కలపకపోయినా వాడు కలుపుతాడు కదా ఆడు లండి ఆడో రూపే తినాలి కదా పైగా ముగ్గురు ఆడపిల్లలు వస్తాను అవును ఎక్కడికెళ్తున్నావు నువ్వు వాళ్ళ పరంగా దొరికండు ఏంటి చూతే నిడదో బస్టాండ్ కోడమో ఆ సంతకల్లాను ఇదిగో తడికి లెక్క మిచ్చపడి చిన్న గారు తోడు కావాలని పేపర్లో ప్రకటన ఇచ్చారంట నీకు తెలుసా ఆ పేపర్ కటింగ్ ఉందా నీ దగ్గర వంద కానీ ఆయన చాలా పెద్దాయనట అయితే ఏంటి

ఇంతలో వచ్చారా వచ్చారు కాంత మోటార్లో కాఫీ తాడానికి వెళ్ళారు రాగానే లోడ్ చేసామను ఈ లోపల నేను అమ్మాయి గారిని కాలేజీ అలాగే ఇదిగోనండి నూట యాభై బస్తాలకి లక్ష రూపాయలు తీసుకోండి అరే దేవుడు హాయ్ ఇది తీసుకెళ్ళి బీరువాలో పెట్టరు ఇవి ఒక తాళాలు అదేంటి చౌదరి గారు పాలేరు చేతికి అంత డబ్బు తాళాలు ఇచ్చారు రోజులు ఎలా ఉన్నాయి వాడు పాలేరుడే కానీ పరాయుడు కాదు మంచినీళ్ళు తాగాలన్నా అడిగి తాగుతాడు అంత నిజాయితీ పరు అమ్మాయిగారు అమ్మాయి అది ఇంకా కిందకి దిగలేదు టిఫిన్ తెద్దేశారండి ఈ లోపు నువ్వు తినేయి మళ్ళీ వచ్చి పని ఉంటే వీడికి ఏమీ అక్కర్లేదు అమ్మాయి గారు బట్టలు మార్చుకుంటే లోపలికి వస్తావేంటి మీరు బట్టలు మార్చుకోండి నాకేం తెలుసు అండి ముందు బయట వెళ్ళు అబ్బో చిన్నప్పటి నుంచి వస్తాను కొత్తగా ఏమి చూడటానికి త్వరగా తేవాలండి పరీక్షలు ఉన్నారుగా ఉండు ఓని వేసుకోవాలిగా ఎంతసేపు వేసుకుంటారు ఏంటో కుర్చీలు పెట్టడం ఇటువండి పర్లేదు ఉండండి ఏదో కొత్త చూసినట్టు సిగ్గుపడిపోతున్నారు ఇప్పుడు ఈ ఓటు ఉన్నాయా ఇటు ఇవ్వండి నేను పెడతాను ఆరుదానికే పుట్టాల్సింది వచ్చే జన్మలో పడతానులేండి నడవండి ఇదిగోండి తాళాలు అమ్మాయి కాలేజ్ లో దింపుతాన రోజు లోడ లోడ వాగేవారు ఇవ్వాలని సైలెంట్ అయిపోయారు ఈ రోజు కెమిస్ట్రీ ఎగ్జామ్ సరిగ్గా చదవలేదా మార్కులు వస్తే నలుగురులోనూ తిడతారు మా లెక్చరర్ అసలే కోపిస్టీసుకోవచ్చు సర్లే గడియారం ముల్లులా ఆయన అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు చూసాడనుకో ఇంకా డేంజర్ బాబాయ్ నాకు తగిలితే పర్వాలేదు ఓర్చుకుంటాను కడ్డీ శరీరం కనుక నా బిందుకేమైందో కవ్వన కాకెట్టేసి అయ్యి బాబోయ్ సుత్ కొట్టేసినట్టు ఎంత సుట్టడిపోయిందో అయ్యి బాబోయ్ బొక్క కూడా పడిపోయింది మాట్లాసాడు వస్తాడుగా బాచేయిందో మళ్ళీ అదో బొక్క ఎందుకు ఆ రాధమ్మ దించి వచ్చేటప్పుడు ఆ రోడ్డు మీద గోకి గోలిక్కాయంత తారెట్టుకురా ఎందుకు కొండ చుట్టి చెవులో ఎట్టుకుందారని ఎందుకేంటి బిందికి బొక్కడిపోయింది కదా ప్యాస్ వేసుకుందామని దేవుడు నువ్వు రా టైం అవుతుంది నువ్వు వెళ్ళిరా తెలిసినోళ్ళు గుద్దుకుంటే ఇదే ఇబ్బంది మన సర తిట్టుకోవడానికి కూడా ఉండదు ఇప్పుడు ఈ బిందితో నీళ్ళు ఎలా కట్టుకురావాలో గోదాట్లో ముంచి ఇంటికాడకి సేరేసేసరికి బిందు నీళ్ళు కత్తా శంబుడి నీళ్ళు అయిపోతాయి ఈ ఊరు నాదిరో ఈ నేల నాదిరో ఈ పొలం నాదిరో రే బాబు ఆ కూరగాయలు ఎక్కడికి అమ్మగారు పడరామన్నారా ఇచ్చేసి మళ్ళీ కోసుకెళ్ళు ఎవరికే మీకేనండి ఎక్కడికి ఇవన్నీ మీ క్లాస్ లో రాదాం గారు లేరండి ఆ తోటలే అండి మాస్టర్ గారు చాలా మంచి మన పొలంలో పండి కూరగాయలు అప్పుడప్పుడు తీసుకెళ్లిస్తూ ఉండని చెప్పారండి తను చెప్పడం బానే ఉంది కానీ నేను తీసుకోవటం తప్పే ఉందండి మీ దగ్గర చదువు వారికి వాళ్ళ దగ్గర కూరగాయలు మీకు ఎత్తున్నారు అన్నట్టు మీరు కొడుగుడు తింటారు కదండి దాని అమ్మని కూడా తింటా అయితే రేపు మీకు మావాడు ఎక్కువ చెప్పాలండి అమ్మాయి గారు చాలా నైస్ గా అండి ఎప్పుడు చూసినా చదువే చదువండి కాకపోతే నాలుగు రోజుల నుంచి బాగా ఇబ్బంది పడిపోతున్నారండి దీనికి ఊర్లో కరెంట్ సరిగ్గా ఉంటలేదండి ఉంటే ఆశ్చర్యం కానీ లేకపోతే ఆశ్చర్యమే ఉంది అదేనండి దాంతో అమ్మాయి గారు పరీక్షలు సరిగ్గా చదవలేదండి మీరు బాగా స్టిక్ అంట ఓ భయపడిపోతున్నారు ఎందుకు భయం నేను చూసుకుంటానులే థ్యాంక్స్ అండి ఇది తీసుకెళ్ళి అమ్మగారికి ఇచ్చేస్తాను అలాగే సురమత్త ఇదిగో నీ గ్యాస్ బండ ఈ నెల నుంచి మళ్ళీ పాతి రూపాయలు పెంచారంట మళ్ళీ పెంచారా నా అసలు అయిపోతారు ఎవరు జనాల గవర్నమెంట్ వాళ్ళు సర్లే కొంచెం పొదుపు ఆడుకో వస్తాను కొంచెం ఉండరా అయ్యా కాస్త మజ్జిగ తాగెళ్దు గాని ఇప్పుడు వద్దులే శ్రమ అనుకోకుండా అందరి పనులు చేస్తూ అందరితో మంచిగా ఉండేవాళ్ళని తల్లో నాలుకలా ఉండేవాళ్ళు అంటారు కరెక్ట్ ఏంటి మాస్టర్ పిల్లలు పాఠాలు చెప్పకుండా నాక చెప్తున్నారు నీ కదా వాళ్ళకి సర్లేండి అండి మీరు అడిగిన మందులు థ్యాంక్స్ ఈ గొట్టం పొద్దున్న ఇది మద్యానో టైం వేసుకోండి లేకపోతే తప్ప కట్టేస్తారు ఈ కట్టపోతే మాత్రం నష్టమే ఉందిరా వాళ్ళు ఎవరున్నారు చా ఊరుకోండి అవే మాటలో మీ పుణ్యమాని పిల్లలు నాలుగు అక్షరం ముక్కులు ఎంచుకుంటుంటే ఓ పిల్లలు బాగా చదువుకోండి టాటా ఇదిగో బాబాయ్ నీకోసం బింది తీసుకొచ్చా ఎందుకు ఇది ఉందగా దాని బొక్కడిపోయిందిగా అప్పుడు దీన్ని మరి ఆశామలుగా అడిగి సనపా పచ్చిస్తాడు ఏంటి మా తాత మొత్తాతల నాటి చది ఇది అడిగి చెయ్యాలా లేకపోతే ఇంట్లో పెట్టి పూజ చేసుకో సూపర్ ఐడియా మా తాత పొట్ట ఇంట్లో లేదు మా నాన్నది ఎక్స్రే ఉంది దాని పక్కనే చెట్టుకుని పూజ చేసుకుంటాను అవునిది ఎంత ఎంత అయితే నీకు ఎందుకు నెత్తనాను కదా తీసుకో నాకేమో నేర్కలేదు పోనీ నీళ్ళు పోసమంటావా కాదా రేపటి నుంచి నీకు కూడా రెండు బిందెలు నీళ్ళు వచ్చేస్తాను ఒంటరి గాని నాకెందుకు రెండు బిందెలు నీళ్ళు తాగి నన్ను తాగి తతమై తానసే మంచి నీళ్ళతో తానసి మంచి రంగు వస్తా ఏ వద్దులే వద్ద చచ్చిపోయిన బాబు మంచితనం వచ్చింది ఇడికేలు కొత్త బింది ఈ ఏడ నుంచి బిందికి ఐదు పైసలు పెంచేస్తాను నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిన దేవుడికి తెలిస్తే చాలా సంతోషిస్తాడు ఏంటి అమ్మాయి గారు ఏమైంది అది నన్ను పొడవటానికి వస్తుంది పట్టుకొని కట్టే నన్ను పట్టుకోమంటే నవ్వుతావే నువ్వు అది వస్తున్నావు పొడవటానికి కాదు చూడండి అది మీ దత్తుడు బాబాయ్ రాబోతు దానికి కూడా ఆయన బుద్ధులు వచ్చినట్టునే నీకు నవ్వులాటుగానే ఉంటుంది అది వచ్చేసరికి నేను ఎంత నీకు తెలుసా అక్కడ నేనెంతర్రజండి ఏమంటుంది నువ్వే చూడు కళ్ళ చూడు సరిగ్గా ఎట్టుకుని ముగ్గు అది కూడా పెట్టుకోరా గుమ్మ ముందు ఎట్టుకుంటారు ఎట్టుకున్నాకే ముగ్గు చెప్పలు తీసి లోపల ఎట్టుకుంటారు దృష్టి పెడతాది అర్ధంగా ఎట్టుకోరు ఆ ముగ్గు చెప్పలు కూడా అడ్డేనా ఉన్నప్పుడు సేవ అడ్డు సరే రాకే నాకు చేతులు ఖాళీ లేవు మా కాళ్ళు ఖాళీగానే ఉన్నాయి పోను బంగారం లాంటి ముగ్గురు నేలపాల్ చేసావు కదా ఆటిల్లో ఉన్నా కూడా రేపు నేలపాలేసి వస్తావు కదా నువ్వు చచ్చా కూడా నేలపాలే అవుతావు బతుకంతా ఎక్కేమెట్టు దిగే మెట్టు అయిపోయింది ఇదిగో రామలక్ష్మి ఇది ఎన్నో బింది ఎనిమిది వందల మరి పుల్ల గుర్తులేదురా ఎన్నోది ఎనిమిది నాలుగు వందలు జతకేదైనా వేసి నాలుగు జతలు బట్టలు కుట్టిస్తాను అప్పుడు బట్టలు ఎక్కర్లేదు నాకు ఫస్ట్ క్లాస్ మొన్న పోయిన పుష్కరాలు అప్పుడు చేయించాను పద్నాలుగు ఏళ్ళన్నా అవ్వలేదు ఇంకా ఆ డబ్బుతో సెకండ్ హ్యాండ్ సైక్ అని మోత బరువు తగ్గుద్ది చూడు ఐడియా అంటే అది మా బాగా చెప్పేవరా అబ్బాయి పెద్ద మనిషి తర్వాత ఆ పని చేస్తాను సర్లే దేవుడు ఇలా వెంకటమ్మ ఏంటది బొమ్మ బాగుందా ఎవరది నేనే నాకు ఇస్తావా మీకెందుకు నువ్వు నీ దగ్గర ఎందుకు నా దగ్గర ఉంటే భద్రంగా చూసుకుంటాను నిన్ను సరే తీసుకోండి థ్యాంక్ యూ నేను బాగున్నానా తోకుంటే బాగుండేది ఇదిగో ఆనక గుడికెళ్ళాలి ఏ పని పెట్టుకోకు సరే దేవుడు నేను ఒకటి అడుగుతాను నిజం చెప్తావా అబద్ధం మాత్రం చెప్పను నేనంటే నీకిష్టమేనా ఓ మీరంటే ఇష్టం అమ్మగారంటే ఇష్టం అయ్యారంటే ఇష్టం మా అమ్మగారు అంటే ఇష్టం వీరబాబు అంటే ఇష్టం బిందుల బాబురావు అంటే ఇష్టం క్రీస్తుపురం చెలికాడా ఈ స్టాల్ గురించి కాదు నేను అడిగేది మరి నీకు ఊళ్ళో ఎవరంటే ఎక్కువ ఇష్టం మీరంటే అంటే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా దానికి ప్రేమకులు ఇంకేంటి ఇష్టాల్ నుంచి పుట్టేది ప్రేమంటే నువ్వంటే నాకు ఇష్టం మీకేదైంది అవును నీ మీద మనసు అయింది మొన్న నా గుండెల మీద చేయేసినప్పుడు నీకేమనిపించింది లబ్ధపు లబ్ధబ్ అని గుండు కొట్టుకుంటూ అనిపించింది అంటే నాకు అనిపించినట్టుగా నీకేమీ అనిపించలేదా మీకేమనిపించింది కలిమూసుకు చెప్తా ూతి మీద మూతి పెట్టేలా ముద్దు పెట్టేసారేంటి నాకు ఏమనిపించిందో ఇప్పుడు నీకు తెలుస్తుంది మొత్తం ఎంత అయింది పన్నెండు రూపాయలు అయిందమ్మా ఏమండి అతను ఒక పన్నెండు రూపాయలు ఇచ్చి పంపించండి అలాగే నేను నా తడికల్ సచివతి కూడా ఇరవై రూపాయలు కూరగాయలు తీసుకుందండి డబ్బులు అడిగితే మీ దగ్గర తీసుకోమండి అంటే దాంతో జరగడం మీరు ఇంకా మానలేదనమాట అయ్యి బాబాయ్ మానేసేనే నాలుగు రోజుల నుంచి అసలు తన ఇంటి వైపు వెళ్ళలేదు చెప్పగారా అవును అమ్మగారు అసలు ఈ నాలుగు రోజులు ఆ వైపు వెళ్ళలేదు తడికి తడికల్ రెండు మూడు సార్లు మన సైట్లోకి వచ్చింది అది అందుకు రాలేదు చెప్పులో ముళ్ళు కూర్చుంటే తీయడానికి వచ్చింది ఇది కొంపరం అని చెప్పి ఇంట్లోకి వెళ్తుంది వెళ్ళిపోతారు సర్జీ రెడీగా ఉంది ఎవడో ఏ ముందు నన్ను పంపించండి బేలా చూసుకోవాలి దరిద్ర కొట్టేది వా నీ మూలంగా వచ్చింది నీ దరిద్రం అంతానే ఇది దీని పన్నెండు దాన్ని ఇరవై తీసుకో చల్లలేదు ఆ బ్యాలెన్స్ దాని కూరగాయలు ఇచ్చే సాయంకాలం వస్తా అని చెప్పి అలాగే అది కాదు అది కాదే లాభం లేదు ఆ తడికల సత్యవతి ప్రాబ్లం పెర్మనెంట్ గా సాల్వ్ అవ్వాలంటే ఒకే ఒక మార్గం ఉంది దాన్ని వదిలేడువా కాదు మరి దాన్ని పెళ్ళి సత్యవంతితో నాకు పెళ్ళా నేను మీకు మరీ అంత ఎప్పులో కనపడుతున్నాండి చెప్పేది పూర్తిగా నేహా నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నావు అనుకో అప్పుడప్పుడు నీతో ఏదో పని ఉన్నట్టు వచ్చి వెళ్ళిపోతాను నా పెళ్ళడానికి అనుమానం రాదు ఎలా ఉంది ఐడియా దానికన్నా ఒక అపసమం వచ్చేద్దా జస్ట్ క్యారెడ్డి తప్పిస్తే దానికి ఏం తక్కువ నేను ఈ పెళ్లి అంటే అది ఎడుతుంది అనుకున్నాను నేను కలిపిస్తున్నావేంటి చెప్తా అలా చూస్తున్నావు నీకు ముద్దటినంతకు ఏదైనా ఉందా ఉంటుంది ఉండాలనే పెట్టాను మీరు వెళ్ళిన కాడి నుంచి మతి లేకుండా తిరుగుతున్నాను తిండి పోవాలనిపించట్లేదు నిద్ర తినాలనిపించట్లేదు ఏ పని చేయాలనిపించట్లేదు మీరు చేసిన పనికి ఎలా బాధపడుతున్నానో మీరు కూడా అలాగే బాధపడాలి నేను ఆల్రెడీ బాధపడుతున్నాను నాలో కలిగిన ప్రేమ నీలోనూ కలగాలని ఆ ప్రేమ ఎలా ఉంటుందో నీకు తెలియాలని ముద్దు ఇప్పుడు నాకు నువ్వు నీకు నేను ప్రతి క్షణం గుర్తొస్తూ ఉంటావు మరింత ఇష్టపడతావు పక్కన కాదు మిమ్మల్ని నిన్ను అనుకున్నా అత్తయ్యా బాగున్నావా నువ్వా ఎందుకు వచ్చావు కృష్ణవేణి తీసుకెళ్దామని అది కదే భోజనానికి చాలా ఇబ్బందిగా ఉంది చెప్పారా అవునండి అవునే ఆ తడికి చచ్చిపోతే ఊళ్ళో ఉంటే ఇబ్బంది ఉండదు కాదు అది అది చెల్లి కూతురు పెద్ద మనిషి చెప్పి తోరేడలింది తోరేడు కదే ఆ మిత్తుపాడు అసలు నీకు బుద్ధి ఉందా ఆ విషయం మీకు తెలుసు మళ్ళీ ఆ బాబా బాగున్నావా ఎందుకు రోజు నా చెల్లెలు నేర్పిస్తున్నా నేను ఎక్కడ నేర్పిస్తున్నాను బాబా అదే సైవ్ మనం పాటించకుండా రోజు ఎడుతూ వచ్చేస్తుంది చూడు నువ్వు మరోసారి ఆ తడికలు సచ్చిపోతే ఇంటికి నా చెల్లెలు నా ఇంటికి వచ్చినా నేను నీ ఇంటికి రావాల్సి వస్తుంది భోజనానికి ఆ నీ ఎందుకు లేవా నీ కాస్తరే ఎందుకు నేను చూసుకుంటానులే రావే కొన్నాడి పెట్టగచ్చుకుంటాడు రేపు రెండు తొలక చెత్త చదువులేవా ఒత్తిదేవా నమ్మకం దా దేవుడు ఆ నీ ఒళ్ళో పడుకోనా ఎందుకు ఇంటికి స్థితికెళ్ళిపోతాం మొద్దు నీకేం తెలియదు ప్రేమించుకునే వాళ్ళు ఇలా గడ్డిపీకుంటూ గోల్లు కొరుకుంటూ దూర దూరంగా కూర్చోరు ఒకరి కౌటిల్లో ఒకరు అతుక్కుని ఉంటారు కాల్ చాపో అవును నాకు ఒక అవుతుంది ఏంటి ఇంతకు ముందు నువ్వు నన్ను ముట్టుకున్నా నేను నన్ను పట్టుకున్నా ఏమీ అనిపించేది కాదు ఇప్పుడేంటి అదోలా ఉంటుంది అదే ప్రేమ నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా లేకపోతే నేను నేడిపిస్తాను అబద్ధం చెప్తున్నావా పిచ్చివాడా ప్రేమలో నిజం తప్ప అబద్ధం ఉండదురా మాస్టర్ అది అరబడాల్సింది కంగారు తప్పు చేసిన వాడు కానీ ప్రేమించుకునేవాడు కాదు అది కాదు మాస్టర్ పన్నుంటే తప్ప ఎవరికి గుర్తురాని పేదోడిని లేనోడిని నన్ను అమ్మాయి గారు చూసి ప్రేమించారు అర్థం కాక అవేవి చూడకుండా ప్రేమించేదేరా నిజమైన ప్రేమ అంటే ఇన్నాళ్ళు ఎలా బతుకుతాడో అనుకున్నాను ఇప్పుడు నీ తోడు ప్రేమ దొరికాయి ఇక ఏ లోటు ఉండదు వీడికి ఈ చేతిని ఇలాగే పట్టుకోమ్మా ఎన్ని అవరోధాలు వచ్చినా విడిచిపెట్టద్దు మాస్టర్ చెప్పింది అర్థమైందా ఎందుకు కాలేదు నా చేతిని వదలకుండా గట్టిగా పెట్టుకోమన్నారు ఓరి నా బంకమట్టి చేతిని పట్టుకోమంటే నన్ను కట్టుకోమని అంటే పెళ్లి చేసుకోమని అయితే ఐగర్ చెప్పి వెంటనే చేసేసుకున్నా అమ్మో నాన్న చెప్తావా ఒప్పుకోరేమో ఎందుకు ఒప్పుకోరు ఐగర్ నేను అంటే ఇష్టం నువ్వు అంటే మరీ ఇష్టం నేను చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారు నేను ఒప్పుకోనండే ఈ పెళ్లి జరగదా ఎంతవరకు వచ్చా పెళ్లి జరగదు అంటే నా కూతురుగా తేవద్దు మీరే నాయ చెప్పండి అయ్యారు ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి నీకేంటారు అభ్యంతరం వాళ్ళు కుమ్మరోళ్ళు మేము సాకరావులు అండి ఎట్టా చేసుకోమంటారండి ఆ విషయం ఆ పిల్లతో తిరిగేటప్పుడు తెలియదా నీ కొడుకు ఎక్కడండి బాబు నాకు తెలియకుండానే ఈ నా కొడుకు సీక్రెట్ గా సీక్రెట్ గా గారు ఎలా మాట్లాడుతున్నాడో నేను చెప్తాను కానీ బాగుతారు కానీ ఘోరమైన అన్యాయం జరిగిపోయింది ఆ కత్త రోడ్డు పెళ్ళం కావేశ్వర లేదు అది నా శాతం యాభై ఆరు బిందులు నీళ్ళలో వేయించుకుని యాభై నాలుగు నా అర్థం ఆడేస్తాను దాన్ని అర్జెంట్ గా ఇక్కడికి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించాయి రూపాయ అర్ధ రూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు అది ఇస్తే తొండం కొండయిగాడు హోటల్లో రెండు ఇంత సన్నపిండి సెట్ని వేస్తాడు చాలా ఎదురు అబ్బాయి అంటే ఇంకా ఎంతగా ఆ డబ్బులు నేను ఇస్తాను వెళ్ళు దాని డబ్బులు నువ్వు ఇవ్వడం ఏంటి జనం ఏమనుకుంటారా దానికి నీకు కనెక్షన్ ఉందనుకోరు అసలే దాని ముగ్గురు కత్తర్లో ఉంటాడు నువ్వు నోరు మూసుకో రే ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు ఏంట్రా ఇదిగో పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేశాయి కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు పరువు పోద్ది మా బాగా చెప్పారు అయ్యారు అయ్యారు చెప్పలే వచ్చాయి అలాగే రా బాబు అయ్యారు మీతో విషయం చెప్పాలి ఒకసారి రండి ఏంట్రా రండి చెప్తాను ఎక్కడికి నా గొడవ తెలుసుకుంటే వెళ్ళిపోతావు ఏంటి నీ వల్ల కాదంటే చెప్పు నారా చంద్రబాబు నాయుడు గారు చేత రికమెండేషన్ ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళిపోతాను పెద్ద కోర్టుకి దాన్ని మాత్రం వదలను నిన్నే ఏంట్రా నేనంటే మీకు ఇష్టమే కదండి కాదని ఎవరన్నారు నేను చేస్తారు కదా తప్పకుండా చేస్తాను విషయం ఏంటి చెప్పు నేను తామలో పడ్డానండి ఆహా పర్వాలేదే నువ్వు మగాడనిపించుకున్నావు ఇంతకీ ఆ అమ్మాయి నేను ప్రేమించిందా ముందు ప్రేమించింది ఆవిడేనండి వెరీ గుడ్ మీరు చెప్తే ఒప్పుకోరు ఎక్కడికైనా పరుగు పెళ్లి చేసుకుందామన్నారు చచ్చా అలా చేస్తే ఐగారు పరుగు పోతుంది నిజం చెప్తే ఐగారు మన పెళ్లి గ్యాండ్కి చేస్తానని చెప్పానండి తప్పకుండా చేస్తాను రా పెళ్లి ఖర్చులు మొత్తం నేనే పెట్టుకుంటాను మీరు మనిషి కాదండి ఈ వెంకటేశ్వర స్వామి ఏంట్రా అది లే ఇంతకీ అమ్మాయి ఎవరు అమ్మాయి గారేనండి ఎవరు మన రాధమ్మ గారండి ఏంటి గారు అలా అయిపోయారు అభి ఏం లేదురా రాధకి నువ్వంటే ఇష్టమేనా రాధ నీకు ఇచ్చి పెళ్లి చేస్తే బాగా చూసుకోగలవా మీకేనా బాగా చూసుకుంటానండి ఎలా పాలేరు పనిచేసా అది నెలకి నాలుగైదు వేలు దాకా ఖర్చు పెడుతుంది నువ్వెంత కష్టపడినా వెయ్యి పదిహేను వందల కన్నా ఎక్కువ సంపాదించలేవు మిగతా డబ్బు ఎలా తెస్తావు ఆ సంగతి అలా ఉంచు రేపు మీ పెళ్లి చేశాక రాధన్ ఇంటికి అదే నీతో నీ ఇంటికి పంపాలి నీకు ఇల్లు లేదు తను ఎక్కడికి తీసుకెళ్ళి పెడతావు గుడిమెట్ల మీద గొడ్లచావిడిలోనా కోని పెళ్లి చేసి మా ఇంట్లోనే పెట్టుకుందామంటే పాలేరుణ్ణి పనికిమాలి అల్లుడిగా చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాడని నన్ను పెళ్లాన్ని పోషించలేనోడికి పెళ్ళెందుకని నిన్ను నాన్న మాటలు అంటారు కొత్త నన్నే మీరు మాత్రం మాట కాకపోతే అయితే ఓ పంచే వైజాగ్లో జేపీ అని నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు వాడికి లెటర్ రాసిస్తాను నువ్వు వెళ్ళి అతను కలువు అతనికి మంచి ఉద్యోగం ఇస్తాడు ఒక సంవత్సరం పాటు బాగా కష్టపడి కొంత డబ్బు సంపాదించి వచ్చావనుకో కుర్రోడు మంచోడు ఉద్యోగం చేస్తూ బాగా సంపాదిస్తున్నాడని నలుగురికి చెప్పి రాధన్నీకిచ్చి పెళ్లి చేస్తాను అప్పుడు నీకు నాకు కూడా గౌరవంగా ఉంటుంది